ఏపీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి ముందు ఒక 25 హామీలు, ఒక రకంగా అవి సంకటాలు అనుకోవాలా లేదంటే ఆ హామీని చాలా సునాయాసంగా నెరవేర్చేస్తారా, అది 6 నెలల్లో చేస్తారా లేదంటే మొదటి 100 రోజుల్లో చేస్తారా ఏంటనేది ఒక క్లారిటీ అయితే ఇవ్వాలి. దానికి సంబంధించి ప్రమాణ స్వీకారం తర్వాత ఏమన్నా చెప్తారేమో. ప్రస్తుతం ఆ 25 అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా హల్చల్ అవుతున్నాయి. అందులో ప్రధానంగా డిఎస్సి మీద, మెగా డిఎస్సి మీద మొదటి సంతకం పెడతానన్నారు. రెండోది వృద్ధాప్య పెన్షన్ 4,000, అది కూడా ముందు అధికారంలోకి రాగానే 7,000 రూపాయలు ఇస్తా అన్నారు. ఏప్రిల్ నుంచి పెంచి 3,000, అదొక 4,000, మొత్తం 7,000 ఇస్తా అన్నారు. అలాగే దివ్యాంగుల పెన్షన్ 6,000 చేస్తా అన్నారు. 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి నెలకి 1,500, ఆర్టీసీ బస్సులో ప్రతి మహిళకు ఉచిత ప్రయాణం, యువతకు 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగులకు నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి, అలాగే ఈ తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఏడాదికి 15,000 రూపాయలు చొప్పున ప్రతి విద్యార్థికి కూడా, ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం ఏడాదికి, అలాగే ప్రతి రైతుకు ఏడాదికి 20,000 పెట్టుబడి సాయం, వాలంటీర్ల గౌరవ వేతనం 10,000, అలాగే ఉచిత ఇసుక, అలాగే అన్నా క్యాంటీన్లు, భూ హక్కు చట్టం రద్దు, ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షను, స్వచ్ఛమైన నీరు, బీసీ రక్షణ చట్టం, పూర్ టు రిచ్ ద్వారా ప్రతి పేద వ్యక్తిని సంపన్నులు చేస్తామన్నారు. అది ఎలాగనేది పై అన్ని నెరవేరిస్తే ఆటోమేటిక్గా సంపన్నులు అయిపోతారేమో. అలాగే చేనేత కార్మికులకు మగ్గం ఉంటే 200, మరమగ్గాలు ఉంటే 500 యూనిట్ల ఉచిత విద్యుత్తు. ఇది నిజంగా గుడ్ న్యూస్ చేస్తే. అలాగే కరెంట్ ఛార్జీలు ఇంకా పెరగవన్నారు, అలాగే తగ్గవు కూడా. 50 ఏళ్ళకే బీసీలకు పెన్షన్, ప్రతి పేదవాడికి 2 సెంట్ల ఇళ్ల స్థలం, ప్రతి పేదవాడికి నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు నిర్మాణం, పెళ్లి కానుక కింద 1,00,000, అలాగే మళ్ళీ విదేశీ విద్య, ఎటువంటి కండిషన్స్ లేకుండా పండగ టైంలో కానుకలు, అంటే ఇప్పుడు షాదీ తోఫా అని లేదంటే సంక్రాంతి కానుక అని ఇలాగనమాట. ఈ మొత్తం 25 చాలా కీలక హామీలు, ప్రజలందరూ వీటి కోసం ఎదురు చూస్తున్నారు. ప్రమాణ స్వీకారం చేయగానే ఆయన మొదట ఎన్ని హామీలు నెరవేరుస్తారు, మిగిలిన వాటికి ఎంత టైం పెడతారు చూద్దాం.